భయ్ అది పెట్టకురా, నేను చేసుకుంటా అని చెప్పినాక మళ్ళీ నాకు
అనవసరంగా కోసాడు. మీకు కావాల్సింది ఇలాగే కదా,
వాడికి అర్థం కానట్టుంది అసలు అయితే.
ఇలాగేనా? వద్దని చెప్పాం కదా, ఇలాగే కదా.
ఉమ్. ఆ, అదే అదే.
అయితే ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, నేను రాత్రి సంతోష్ దగ్గరికి వెళ్ళా.
ఆ, తీసు
పదహారు లక్షలు పెట్టి వాళ్ళు వుడ్ వర్క్ చేపించుకున్నారంట, గ్రీన్ ప్లై.
వాళ్ళు ఆ,
ఓకే, ఫుల్ చదలంట. దీని నుంచి కూడా పైన ఇది ఉంటుంది రూఫ్ సీలింగు, ఫాల్ సీలింగు, దాని నుంచి కూడా చదలు పడుతున్నాయంట, వదిలేశారంట వాళ్ళు.
ఆ, పైన కూడా ఉమ్, ఉమ్,
అయితే ఆయన ఏమంటున్నాడంటే అసలు గ్రీన్ ప్లై కానీ ప్లైవుడ్ కానీ వెళ్ళొద్దు,
ఉమ్.
డబ్ల్యూపీవీసీ ఉందంట కదా,
పల్చడిదా అది మెత్తగా ఉంటుంది మేడం మరి పెట్టాలా అదే.
డబ్ల్యూపీవీసీ ఎన్ని అంగుళాలు కావాలో చెప్తే, ఎంత ఎంఎం కావాలో చెప్తే ఆయన తెప్పిస్తానని అంటున్నాడు.
ఆ.
ఇదే కదా డబ్ల్యూపీవీసీ అంటే బాత్రూమ్ డోర్ ఉంది, అది గట్టిగానే ఉందిగా.
డోర్లే డోర్లే అవి కూడా గట్టిగా అంటే స్కూలు గట్టిగా పట్టాయి. ఎర్రగడ్డి పెట్టి మనం డోర్ ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు అట్లాంటి అట్ట సీట్లు కూడా వస్తున్నాయి, అట్ట సీట్లు కూడా
ఇప్పుడు అది ఎంత అవుతుంది షీటు?
అడగపోయినా సీటు ఆయన
అది ఎంత ఎంఎం కావాలి?
ఎయిటీన్ ఎంఎం కావాలి. ఎయిటీన్ ఎంఎం మందం, ఎయిటీన్ మందం, ఇది మందం మేడం అంతే.
ఎయిటీన్ ఎంఎం కావాలా? అంతే ఉంటుందా?
అంతే.
అదే తలుపు అంత మందమే కదా ఈ లెక్కన.
తలపంత మందం అదో సవా ఇంచే.
అచ్చా, తలుపు ఇంకా లావు ఉంటుందా?
ఇదో ఫోర్ ఇంచు అంటే ఎయిటీన్ ఎంఎం మందం ఉంటుంది అన్నట్టు.
ఆహా
ఇది ఇది ఇదే బండ అనుకో రాదు, ఇదే మందం.
ఆహా,
అంతే మందం. సరే ఆ సీట్ అయితే మనం మరి అదైనా పెడదాం.
అది ఎన్ని కావాలి షీట్స్? అది ఎనిమిది ఎనిమిది ఎయిట్ ఇంచ్ ఎయిట్ ఫీట్ ఉంటుంది అనేసి అంటున్నా.
ఎయిట్ ఫీట్ ఫోర్ ఫీట్ ఇట్లా ఫోర్ ఇట్లా ఎయిట్ ఫీట్
ఎయిట్ బై ఫోర్ చాలా ఒకటి.
ఒకటి మన ఎందుకంటే ఇప్పుడు ఇటు ఒక బెండ్ మేడం, ఇటు ఒకటి ఇటు ఒకటి పైన పెట్టంటే వద్దనుకున్నాం. ఒకటి రెండు మూడు, ఇది మూడు మూడు ఇంచులు లెక్క, మూడు మూడు ఆరు మూడు
మూడా? ఏ పైనుంచి కిందకి వచ్చేస్తా కదా సమానంగా ఇంకా.
వచ్చేస్తుంది మేడం. మనం లెక్కేయాలి ఇంకా. అది నాలుగు ఫీట్లు ఉంటుంది కదా.
అచ్చా, మూడు అంగుళాలు, మూడు మూడు ఇంచులా?
ఆ మూడు అంగుళాలు, ఇది మూడు ఇది మూడు ఆరు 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 ఇంచులు అయిపోయిందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది మూడు ఇది మూడు ఆరు పన్నెండు అంటే ఒక ఫీట్ అయిపోయింది. ఇది మూడు ఇది మూడు ఫీట్నారా.
ఉమ్, ఉమ్,
ఈ పైది ఒక ఆరు ఇంచులు ఒక సీట్ అయితే మరి చూద్దాం. ఒక సీట్ చెప్పేసి ఏమైనా తక్కువ అంటే మళ్ళీ వేరే మామూలుగా హాఫ్ షీట్ దొరుకుతాయి మనకు.
ఉమ్. అది ఎక్కడ దొరుకుతాయి అసలు మన దగ్గర? డబ్ల్యూపీవీసీ?
డబల్ పీసీ ఉంటాయి, ఎందుకంటే మన లాస్ట్ బస్ స్టాప్ కల్లా ఉంటాయి. లాస్ట్ బస్ స్టాప్ ఉందా మన bus stop, last bus stop అంటే నేను ఇటు రూట్ తిరుగుతున్నా, ఇటు పోతుంది కానీ ఇక్కడ
ఆహా, ఏమన్నా చెప్పారా? కాదు, లాస్ట్ బస్ స్టాప్ ఎక్కడ అనేది నాకు ఎట్లా తెలుస్తుంది?
ఓల్డ్ బోయినపల్లి బస్ స్టాప్
అది తెలియనే తెలియదు నాకు. ఏమన్నా చెప్పారా మీరు లాస్ట్ బస్ స్టాప్ ఎక్కడా అని?
అంటే
ఇప్పుడు డబ్ల్యూపీవీసీ ఈరోజు ఒక నిమిషం, పిఓపినా ఇది?
हाँ
ఇప్పుడు ఇది సమానం చేస్తారా? ఇది స్ట్రైట్ చేస్తారా?
हाँ, अभी दस में आधा घंटे के अंदर पूरा हो जाता।
అది కూడా
हाँ पूरा।
ఆ టైల్స్ మా చౌహాన్ సార్కి చెప్పారా ఇరిగింది ఒకటి అని?
हाँ बोलता हूँ।
అది పట్టుకెళ్తారా టైల్స్ ఆటోలో మీరు?
हाँ आप बात कर लो, वो उसको बोलो दो टाइल बच गया।
అది ఇరిగిందన్నారు కదా తెచ్చేటప్పుడే.
नहीं, आप एक बार बात भी कर लो, फोन करो आप।
మీరు చెప్పలేదా ఆయనకి? మీరు చెప్పలేదా ఆయనకి?
नहीं, फोन करके बोलो, बोलो दो टाइल बच गया।
ఏ రెండా?
हाँ
हो गया,
नहीं, और एक बाकी।
इधर भी हो गया।
हाँ इधर हो गया, इधर हो गया, उधर हो गया, इधर हो गया, ये बाकी हो गया।
पॉलिश
हाँ पॉलिश भी मारता हूँ,
ओके।
घसाई पूरा हुआ है।
हम्म।
క్లీన్ చేయమంటే ఎంత బాగా క్లీన్ చేశాడో చూడండి. చెత్త చెత్త చేశారు. నిన్నంతా కష్టపడి కడిగానా, ఈరోజు మళ్ళీ మామూలే చేశాడు అతను. వేస్ట్ ఫెలోస్. పనోళ్ళు అలా ఉంటారండి బాబు. ఇక్కడంతా ఇది ఇలా చెత్త చేశాడు. ఇక్కడ ఊడిపోతే ఎలా పెట్టాడో చూడండి. అసలు ఆ రంగుకి ఈ రంగుకి ఎంత తేడా ఉంది. అసలు అలా ఉన్నారు జనాలు. రేపు మళ్ళా ఇదంతా క్లీన్ చేసుకోవాలి. అన్ని స్విచ్లు వేసి పెట్టారు. కార్పెంటింగ్ వర్క్ మొదలు పెట్టాలి. దాని తర్వాత కార్పెంటింగ్ వర్క్ తర్వాత పెయింట్ వేయాలి. పెయింట్ తర్వాత సర్దుకోవాలి. బట్టలు సర్దిన తర్వాత తినని పిలవాలి. ఎవరిని? వీళ్ళని. అర్బన్ క్లాప్. పొద్దున్న ఆల్రెడీ కొన్ని క్లియర్ అంటే కొన్ని తుడిసాను చూడండి. టేబుల్ చూడండి ఎంత బాగా తుడిసాను. ఇంకంతే తడిగుడ్డతో తుడిసాను అనమాట. కొన్ని కొన్ని తుడిసాను. రేపు అన్నీ కొంచెం కిచెన్లో క్లీన్ చేస్తా. అసలు చూసారా, ఎక్కడ చూసినా దుమ్ము దుమ్ము ధూళి దుమ్ము అంతే. ఎంకన్న బాబు మీద కూడా దుమ్మే. I'm so sorry God, ఎంత దుమ్ము. తప్పదు కొన్ని కొన్ని. ఇప్పుడు కూర్చుని లెక్కలు రాసుకోవాలి. ఈరోజు నేను వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయలే. ఆఫీస్లో కూడా నాకు ఫుల్ బా కాల్స్ మీద కాల్స్, ఫుల్ ప్రెషరు, నా వల్ల కాల. చూసారా అద్దం చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది ఇది ఎలివేషను కొంచెం నీట్గా అయిపోతే బాగానే ఉంటుందిలేండి. ఇదన్నమాట. నీళ్ళు పోయమన్నారు. అయ్యో ఇది తీసాడేంటి, మర్చిపోయాను. మధ్యలో కర్ర పెట్టాడు, తీసేనట్టున్నాడు, మధ్యలో వచ్చినట్టున్నాడు మళ్ళా.
కొంచెం ఇవన్నీ నీట్గా చేసుకోవాలి. ఇంకా కార్పెంటింగ్ పని ఒక్కటే ఉంది, కార్పెంటింగ్, పెయింటింగ్. ఈ బెడ్షీట్స్ రేపు తీసేస్తాను నైంటీ పర్సెంట్. తలుపులు రాత్రి వర్షం వస్తే ఇంకా మళ్ళా ఇక్కడ పెట్టాను అనమాట. రాత్రి చాలా వర్షం కురిసింది హైదరాబాద్లో, కరెంటు కూడా పోయింది. లక్కీగా నేను అప్పుడే కడిగి జస్ట్ కడిగాను, మొత్తం నీళ్ళన్నీ బయటకు కొట్టాను, కరెంటు పోయింది. అమ్మయ్యా అనుకున్నాను అనమాట. సో ఇది ఒక్కటే మన బెడ్రూమ్ కదా. అసలు మన బెడ్రూమ్ చూడండి ఎంత భయంకరంగా ఉందో చూపిస్తాను. ఫ్రిడ్జ్ తాళం ఇది, బెడ్రూమ్ తాళం ఇదన్నమాట. సో ఈ బెడ్రూమ్కి ప్రస్తుతానికి తాళం అయితే వేసి వెళ్తున్నాను. ఏంటో నేనైతే స్టార్టింగ్లో ఇది ఏమైందో తెలుసా, ఇది డోరు పడిపోయింది గాలికి. ఈ ఈ తాళం తీయడం నాకు ఎంత కన్ఫ్యూజ్ అవుతుందంటే. Yes, this is our bedroom. మొక్కలకు కూడా నీళ్లు పోయట్లేదు ఈ మధ్య. అసలు ఎంత చెత్తగా ఉందంటే అంత చెత్తగా ఉంది, ఏమనుకోకండి. ఇదన్నమాట. మోయ్, దీని మీద ఎక్కడ ముట్టుకున్నా దుమ్మే, ఎక్కడ ముట్టుకున్నా దుమ్మే ఉంటుంది. కానీ తప్పదు, దుమ్ము ధూళి గాలి అంత చెత్త అంత. ఇదే మన సామ్రాజ్యం ప్రస్తుతానికి. నో ప్రాబ్లం, ఇంకొక one week to ten days ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉండాలి, ఇలాగే ఉంటాను. ఇదన్నమాట. కూర్చుని లెక్కలు రాసుకోవాలి ఇప్పుడు. ఇగో ఈ డోర్ ఓపెన్ చేస్తా, చల్లగా వస్తుంది గాలి, ఏసీ కంటే మంచిగా, that pure గాలి.